నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది అంటుంటారు. అసలు నిజంగా పౌర్ణమికి అంత విశిష్టత ఉందా గురువుగారు? చాలా మంది పౌర్ణమి అమావాస్య అనగానే భయపడిపోతుంటారు. కానీ అదంతా కాదు, పౌర్ణమి అమావాస్యలకు చాలా విశిష్టత ప్రత్యేకత ఉంది అని ఈ మధ్య వింటున్నాం.
అవును
నిజంగా పౌర్ణమి రోజు ఏ దైవాన్ని ఆరాధించాలి? మామూలుగా మనకు వారాన్ని బట్టి ఏదో ఒక దైవాన్ని ఆరాధిస్తూ ఉంటాం.
అవును అవును,
మరి పౌర్ణమిలు అమావాస్యలు ఇలాంటివి వచ్చినప్పుడు ప్రత్యేకించి మనం ఏ దైవాన్ని ఆరాధిస్తే బాగుంటుంది?
తప్పకుండా తెలియజేస్తారమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా ఫలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. అంటే ఈ పౌర్ణమి అమావాస్య అనేటటువంటివి మనిషి జీవితంలో ఒక అదృష్టాన్ని కలిగించేటటువంటి రోజులుగానే చెప్పారు తప్ప ఇదేదో చెడు సంకేతమనో దురదృష్టమనో లేదా పౌర్ణమి అమావాస్యల రోజు ఏదో సంఘటనలు జరిగిపోతాయనో భయభ్రాంతులు చేయడానికి చెప్పినటువంటి తిథులు కాదు. ఇప్పుడు మన ప్రాంతం వారు అమావాస్య అంటే గనక కొంతమంది నెగిటివ్ ఫీలింగ్తో చూస్తారు.
అవును.
అదే కొన్ని ప్రాంతాల వాళ్ళు గనక చూసుకున్నట్టయితే మనం పౌర్ణమిని ఎంత విశేషంగా చూస్తామో అమావాస్యను కూడా అదే రకమైనటువంటి విశేషంతో చూసేటటువంటి ప్రాంతాలు కూడా చాలా రకంగా ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఎస్పెషల్లీ కూడా అమావాస్య రోజు కూడా పెళ్లిళ్ళు చేసేటటువంటి ఆచారాలు సాంప్రదాయాలు ఆయా ప్రాంతాలకు నెలకొల్పడం జరిగింది. అంటే ఇక్కడ ప్రధానంగా ప్రాంతీయాన్ని బట్టి, అలాగే దేశాన్ని బట్టి, అలాగే ఆచారాన్ని బట్టి కొన్ని కొన్ని నియమాలను ప్రధానంగా పాటిస్తూ ఉంటారు. అంటే దేశకాల పరిణామాన్ని బట్టే ఇక్కడ ఆచారాలు సాంప్రదాయాలు మనం ఇప్పుడు ఉదాహరణకు మనం తీసుకోండి అయోధ్య రామ మందిరం. చాలామంది దాని గురించి నెగిటివ్ కామెంట్స్ చేశారు.
అవును.
ఈ పుష్యమాసంలో ఏంటి ఈ రకమైనటువంటి ముహూర్తం పెట్టారు, అక్కడ పుష్యమాసంలో మనకు పూస కూడా కుచ్చడం పనికిరాదు కదా, అలాంటిది అయోధ్యలో ఈ పుష్యమాసం రోజునే ఈ రకమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమాన్ని ఏర్పరచారు, ఇలా ఎన్నో రకాలైనటువంటి కామెంట్స్ చేస్తూ వస్తున్నారు.
అవును.
కానీ ఇక్కడ ప్రాంతీయాన్ని బట్టి, దేశాన్ని బట్టి, రాష్ట్రాన్ని బట్టి ఈ యొక్క ఆచారాలు సాంప్రదాయాలు ముహూర్తాలు అనేటటువంటివి ఎస్పెషల్లీ మారిపోతూ ఉంటాయి. మనది కర్మభూమి, దక్షిణ భారతదేశం అంతా కూడా కర్మభూమి, ఆ ఉత్తర భారతదేశం అంతా పుణ్యభూమి. అక్కడ ఏది చేసినా పుణ్యమే, ఇక్కడ ఏది చేసినా కర్మ ప్రాయశ్చిత్తం అనుభవించాల్సి ఉంటుంది. అందుకే కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలు అడుగు పెట్టినంత మాత్రము చేతనే పాపాలన్నీ దూరమైపోతాయని ఊరికే చెప్పలేదు. అందుకే పుణ్యక్షేత్రాలన్నీ కూడా ఉత్తర భారతదేశం వైపే ఉన్నాయి. కొన్ని మాత్రమే మన కర్మను పోగొట్టుకోవడానికి మన దక్షిణ భారతదేశంలోనే కొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మీరు ఇండియా మ్యాప్ కనుక చూస్తే అనేక విధమైనటువంటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు కానివ్వండి, దైవం మొట్టమొదట అడుగుపెట్టినటువంటి ప్రదేశాలు కానివ్వండి, అన్నీ కూడా ఉత్తర భారతదేశం వైపే ఉన్నాయి.
Okay.
అందుకే అది పుణ్యభూమి అయ్యింది, మనది కర్మభూమి అయ్యింది. అందుకే ముహూర్త బలం అనేటటువంటిది చాలా ప్రధానం. అలాగే ఇక్కడ కూడా పౌర్ణమి అనేటటువంటి సందర్భం ఏదైతే వచ్చిందో, ఈ పౌర్ణమి రోజున ఆచరించవలసినటువంటి ప్రధానమైనటువంటి దేవత సాక్షాత్తు అమ్మవారు ఆది పరాశక్తి అయినటువంటి జగన్మాతను ఆరాధన చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారి శక్తిని ఆరాధన చేసుకోవాలి అని మాత్రమే చెప్పారు.
Okay.
మళ్ళీ ఇక్కడ ప్రధానంగా పేరు చెప్పారనుకోండి, ప్రధానంగా దాన్నే చూస్తూ ఉంటారు. అలా కాకుండా శక్తిని ఆరాధన చేసుకోవాలి. ఎందుకంటే పౌర్ణమి రోజున చంద్రుడి నుంచి అనేక రకములైనటువంటి కిరణాలు ఉద్భవించడం ద్వారా చంద్రుడు దేనికి కారకుడు అంటే కళలకు కారకుడు చంద్రుడు. అలాంటి 16 రకాలైనటువంటి షోడశ కళలకు కారకుడైనటువంటి చంద్రుడి యొక్క కిరణాలు ఎప్పుడైతే భూమి మీద అంటే పూర్తిగా చంద్రుడు ఉండాలి.
Okay.
ఆ పూర్తిగా ఉన్నటువంటి చంద్రుడు ఎప్పుడైతే పౌర్ణమి రోజున మనకు కనిపిస్తాడో దాని నుంచి వచ్చేటటువంటి కాస్మిక్ కిరణాలు ఏవైతే ఉన్నాయో రాత్రిపూట అంటే చల్లని ప్రదేశంలో పడేటటువంటి కాస్మిక్ కిరణాలు భూమి మీద పడగానే అవి ఔషధంగా మారిపోయి మానవుని యొక్క మనుగడకు ఎన్నో రకాలుగా అందిస్తున్నటువంటి ఈ యొక్క ఔషధాలు ఏవైతే మనం ఆయుర్వేదిక్ అంటాము, జెనెటిక్ అంటాము, ఎన్నో రకాలైనటువంటి మందులు అంటాము, కెమికల్స్ అంటాము, డ్రగ్స్ అంటాము, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఒక చెట్టులో ప్రాణం పోసుకుంటుంది అంటే అది కేవలం చంద్రుడి యొక్క కాంతి నుండే చెట్లకు జీవాధారంగా మారి దానిలో ఔషధాలు, పోషకాలు అనేటటువంటి రావడం జరుగుతుంది. అందుకే ఇప్పటికీ కూడా చాలా మంది పసరు మందని వాడుతూ ఉంటారు, ఆయుర్వేదిక్ మందులను వాడుతూ ఉంటారు. ఇలా ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలకు ప్రధానమైనటువంటి కారకుడు చంద్రుడు. కాబట్టి పౌర్ణమి అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఆ రోజున శక్తిని ఆరాధన చేసుకొని మనలో ఉన్నటువంటి శక్తి చైతన్యాన్ని పెంచుకోవడానికే పౌర్ణమి ప్రధానంగా ఉపయోగపడుతుంది.
Okay.
అందులోనూ ఈ పౌర్ణమి ఘడియలు అనేటటువంటివి చాలా విశేషమైనటువంటివి. ఆ రోజున ధ్యానం అంటే కోపంగా ఉన్నటువంటి వ్యక్తులు కానివ్వండి, ఆవేశంగా ఉన్నటువంటి వ్యక్తులు కానివ్వండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకునేటటువంటి వ్యక్తులు కానివ్వండి, ఆ రోజున రాత్రి సమయంలో 9 నుండి 10 గంటల సమయంలో ఎక్కడైతే చంద్రుడి యొక్క కిరణాలు ఏ బిల్డింగ్ మీదనైతే పడుతున్నాయో దానిపైన కూర్చుని, అంటే టెర్రస్ అంటూ ఉంటాము, బిల్డింగ్ పైన భాగం ఏదైతే ఉంటుందో, అంటే పైకప్పు లేనటువంటి భాగము చంద్రుడు మనకు నిండుగా కనిపించేటటువంటి భాగంలో అక్కడ కూర్చుని ప్రధానమైనటువంటి ఒక ఆసనం వేసుకుని కూర్చుని అక్కడ ఒక 10 నిమిషాలు కానీ ఒక హాఫ్ అన్ అవర్ 30 నిమిషాలు కానీ మెడిటేషన్ చేస్తే గనక ఆటోమేటిక్గా అతని శరీరంలో ఉన్నటువంటి అనేక నాడుల ద్వారా, అనేక విధములైనటువంటి బ్రెయిన్ ద్వారా కోపము, ఆవేశము, తొందరపాటు నిర్ణయాలు ఇవన్నీ కూడా 100కి 100% తగ్గిపోయే అవకాశము పౌర్ణమి ఘడియలకు ఉంటుంది. దీనికి ఏ మందులు అవసరం లేదు, ఏ మాకులు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. అంటే 11 పౌర్ణమిలు ఇలా చేసి చూడండి, ఆటోమేటిక్గా మనిషిలో మార్పు వస్తుంది.
ఓకే.
పూర్వకాలంలో ఇవన్నీ ఏమీ లేవు మనకు. కేవలం మెడిటేషన్ ద్వారానే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకునేటటువంటి వాళ్ళు. కేవలము మనం తీసుకునే ఆహార పోషకాల ద్వారా మన ఆరోగ్యం దృఢంగా ఉండేటటువంటిది. ఇప్పుడంటే అన్నీ కూడా ఫాస్ట్ ఫుడ్స్ వచ్చేసాయి, ఎన్నో రకాలైనటువంటి విధానాలు వచ్చేసాయి. తినే ఆహారంలో కల్తీ జరుగుతుంది, తాగే నీటిలో కల్తీ జరుగుతుంది, అన్నీ జరిగేసరికి మన ఆరోగ్యం మనమే పాడు చేసుకుంటున్నాము.
అవును.
కానీ అప్పట్లో ఏమీ లేదు. కనుక నీ ఆరోగ్యం బాగుండాలి, నువ్వు కోపతారి మనిషివైతే గనక నువ్వు 11 పౌర్ణమిలో ఈ రకమైనటువంటి మెడిటేషన్, అది కూడా రాత్రి 9 గంటల నుండి 10 గంటల సమయం మధ్యలో నువ్వు ఇట్లా ఒక 11 పౌర్ణమిలు చేస్తే గనక నీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు వస్తాయి. అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఆచరిస్తే అర్థమైపోతుంది. అందుకే పౌర్ణమి అనేటటువంటి చాలా అద్భుతమైనటువంటి యోగము. ఒకవేళ మీరు ఏదైనా ఆరాధన చెయ్యాలి అంటే శక్తిని ఆరాధన చేసుకోండి. అది అమ్మవారి శక్తి ఏదైనా కావచ్చు, మీ దగ్గరలో ఉన్నటువంటి దుర్గా ఆలయం కావచ్చు, మహాలక్ష్మి ఆలయం కావచ్చు, అమ్మవారి ఆలయం ఏదైనా తీసుకోండి, గ్రామ దేవత అయినా కావచ్చు. ఆ రోజు ప్రధానంగా శక్తిని ఆరాధన చేసుకుంటే మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను అధిగమించినటువంటి వాళ్ళమవుతాము.
ఓకే.
అన్ని రకాలుగా మనకు లాభం చేకూరుతుంది, అదృష్టం చేకూరుతుందమ్మా.
ఏదైనా మంత్రం జపించాల్సి ఉంటుందా గురువుగారు రేపు?
ఒకవేళ ఆ రోజున ఏదైనా మంత్రం జపించాలి అని అనుకుంటే గనక అమ్మవారి యొక్క మూల మంత్రం లలితా సహస్రనామాలలో చెప్పినటువంటి మంత్రము, మొట్టమొదటి మంత్రము ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనేటటువంటి మూలమంత్రాన్ని జపం చేసుకోండి. దాని ద్వారా శక్తి అనేటటువంటిది మనలో ప్రవేశం చేసి మనకు ఒక నవ చైతన్యాన్ని పెంపొందిస్తుంది. అలాగే మనల్ని ఒక ఉన్నతమైనటువంటి అభివృద్ధి స్థాయిలో నిలబెడుతుంది. అంటే మంత్రం అనేటటువంటిది చైతన్యాన్ని పొందడానికి, ఆలోచనను పెంపొందించుకోవడానికి, ఏది సన్మార్గము, ఏ మార్గం గుండా వెళ్తే మనం అదృష్టాన్ని పొందగలము అనేటటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటిదే మంత్రము.
ఓకే.
మంత్రం ద్వారా ఏదో మెరాకిల్స్ జరుగుతాయనో, నేను ఏది చెప్తే అది జరుగుతుందో అది కాదు. మన జీవితాన్ని మనం మార్పు చెందుకోవడానికి, ఒక చైతన్యాన్ని పెంచుకోవడానికి మాత్రమే ఈ మంత్రాలు ఉపయోగపడతాయి తప్ప ఇది దుష్ప్రయోజనానికో లేదా ఇది చేస్తే నాకేదో మారిపోతుంది ఇలా కాదు. మన జీవితాన్ని మనం మార్పు చెందుకోవడానికి, భగవంతుని మనలో ఐక్యం చేసుకోవడానికి ఈ మంత్రం ఉపయోగపడుతుంది. ఇది పౌర్ణమి రోజు చేసుకుని ఇది అమ్మవారికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి మంత్రము. ఈ మంత్ర జపాన్ని కనుక ఎవరైనా చేసుకుంటే తప్పకుండా జీవితంలో అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వారి కుటుంబం పైన ఉంటుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.